ఇన్ఛార్జ్ గారు మీనాక్షి నటరాజన్ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్గ్ గారు మరి వేదిక మీద ఉన్న గౌరవ మంత్రివర్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం నుంచి ఎంతో ప్రయాసలతో ఎంతో దూరం నుంచి ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసి తెలంగాణ నలుమూల నుంచి వచ్చిన మరి ప్రాణ సమానమైన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అక్కలు చెల్లెలు అందరికీ నమస్కారం ఈరోజు మన అందరం కూడా చాలా దూర నుంచి వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద బీజేపీ పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మన శాసనసభ మన కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన ఓబీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటం చేయడానికి మరి జంతర్ వంతర్లో ధర్నా చేయడం జరుగుతుంది అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు ఈ విషయాన్ని కొద్ది ఎనికిపోతే మన రాజ్యాంగంలో దళితులకి గిరిజనులకి రిజర్వేషన్స్ ఏర్పాటు చేయబడ్డది కానీ ఓబీసీలకి రిజర్వేషన్స్ మరి ఆ హక్కు లేదు మన ప్రియతమ నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు వారి విజన్ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు మరి ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు అందరూ కూడా కలిసి తెలంగాణలో వందేళ్ల తర్వాత బీసీ క్యాష్ సెన్సెస్ చేపట్టడం జరిగింది సుమారు రెండు లక్షల ప్రభుత్వ ఎంప్లాయీస్ తో యావత్ తెలంగాణ జనాభా లెక్కలు తీసి బీసీ క్యాష్ సెన్సెస్ చేయడం జరిగింది దాంట్లో తెలంగాణలో బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ జనాభాలో పర్సెంట్ అని తేలింది దానికి అనుగుణంగా ఆ యొక్క బీసీ క్యాష్ సెన్సెస్ రిపోర్టు క్యాబినెట్ లో ఆమోదం పొంది శాసనసభలో ఆమోదం పొంది శాసనసభలో మనం చట్టం చేసి గవర్నర్ దగ్గర పంపిస్తే గవర్నర్ కూడా ఆమోదింప చేసి భారత రాష్ట్రపతికి ఆమోదం కోసం పంపడం జరిగింది బీసీలకి రిజర్వేషన్ విషయంలో ఎడ్యుకేషన్ లో లో లోకల్ బాడీ ఎలక్షన్ విషయంలో తెలంగాణలో గవర్నర్ ఆమోదం చేసి భారత రాష్ట్రపతి ఆమోదం కోసం రాష్ట్రపతి భవన్ పంపడం జరిగింది ఇప్పుడు సుమారు మూడు నాలుగు నెలలైంది భారత రాష్ట్రపతి నుంచి ఎటువంటి సంకేతం లేదు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తున్నా అని స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం మీద బీజేపీ పార్టీపై ఒత్తిడి తీసుకురావడానికి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి విజన్ నెరవేర్చడానికి వారి కళ నెరవేర్చడానికి మరి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతమైన సామాజిక న్యాయం నిలబెట్టడానికి బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పించాలని ఢిల్లీ వీధుల్లో పోరాటానికి తెలంగాణ నలుమూల నుంచి ఇక్కడ రావడం జరిగింది నిజంగా ఈ ధర్నా ఏర్పాటు చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందన శుభాకాంక్షలు అదే విధంగా తెలంగాణ నలుమూల నుంచి వచ్చిన నా అక్కలు చెల్లెళ్ళు నా అన్నలు తమ్ముళ్ళు మీ అందరికీ కూడా అభినందన శుభాకాంక్షలు తప్పనిసరిగా తెలంగాణలో నలభై రెండు పర్సెంట్ సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి నేను మరోమారు మారు మనవి చేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై కాంగ్రెస్ ఇప్పుడు పెద్దలు